హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఈ వీడియో చూస్తున్న సమయానికి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఇప్పుడు వాళ్ళ ఆలోచనలు మీ గురించి ఎలా ఉన్నాయి, వాళ్ళ కరెంట్ థాట్స్ మీ గురించి, ఎనర్జీ, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలనుకుంటున్నారు, మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా లేదా, మళ్ళీ మీతో తిరిగి మాట్లాడాలనుకుంటున్నారా, మళ్ళీ మీ దగ్గరికి తిరిగి రావాలనుకుంటున్నారా, అసలు మీ గురించి అయినా వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. సో వాళ్ళ కరెంట్ ఎగ్జాక్ట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం టుడే. ఇవి మీ ఫీలింగ్స్, ఇవి మీ పర్సన్వి అండి. సో ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, married, unmarried, lovers, extra relations, so సీక్రెట్గా లవ్ చేస్తున్న క్రషెస్ ఉన్నా కూడా. సో ఎవరైనా నో కాంటాక్ట్లో ఉన్నా, మీ పర్సన్ మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్లాక్లో పెట్టినా, మాట్లాడకపోయినా, సపరేషన్లో ఉన్నా, సో మీ పర్సన్ గురించి తెలుసుకోవాలనుకున్నా మీరు ఈ వీడియో చూడొచ్చు, ఓకేనా? సో మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action, exact feelings. ఇప్పుడు మీ పర్సన్ మీకు దూరంగా ఉన్నా, ఒకవేళ దగ్గరగా ఉండి సరిగా మాట్లాడలేకపోతున్నా, వాళ్ళ కాంటాక్ట్లో మీరు ఉన్నా కూడా సరిగా మాట్లాడట్లేదు, లేదా మీరు కలిసే ఉన్నా సరిగా స్పందించట్లేదు, లేదా దూరం దూరంగా ఉన్నారు. సో మీరు సపరేషన్లో ఉన్నా, దగ్గర దగ్గరగా ఉండి మాట్లాడుకోకపోయినా మీకు మీ పర్సన్కి మధ్య కొంత డిఫరెన్సెస్ వచ్చి ఉండాలి. సో దూరంగా ఉండి ఉండాలి, దగ్గరగా ఉన్నా మాట్లాడుకోవట్లేదు, సో నో కాంటాక్ట్ కూడా అయి ఉండాలి. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీ గురించి చాలా మీ దగ్గరికి రావాలని ఉంది, కానీ మీ దగ్గరికి రావాలి అంటే సమ్ ఏదో ఆపుతుందండి వాళ్ళని. సమ్ ఏవో problems, society, family, third party issues, మీ మధ్య జరిగిన గొడవలు, మీ దగ్గరికి వస్తే ఏమైనా ప్రాబ్లము నేను వాళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుందేమోనని, అండ్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, కమిట్మెంట్ ఇవ్వలేరు, మీకు టైం ఇవ్వాలి, అది ఇవ్వలేకపోతున్నారు. సో మీ విషయంలో కొంత భారంగా ఫీల్ అవుతున్నారు, మీ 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 దగ్గరకు వస్తే వాళ్ళు కొన్ని ఫేస్ చేయాల్సి వస్తుంది అని. అదర్వైజ్ మీరు ఇప్పుడు దూరంగా ఉండడం వల్ల కూడా వాళ్ళకి హ్యాపీగా లేదు. సో వాళ్ళు మీకు దూరంగా ఉన్నా కూడా ఇప్పుడు వాళ్ళు సాడ్గానే ఉన్నారు. సో వాళ్ళ ఎనర్జీ కూడా హ్యాపీగా లేదు, చాలా భారంగా ఉన్నారు. సో ఇక్కడ ఏంటి అంటే వాళ్ళు ఏదో దాచిపెడుతున్నారు మీ దగ్గర నుంచి. సో ఏం దాచిపెడుతున్నారు, ఎందుకు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు అనేది చూద్దాం. సో క్లియర్గా అర్థమైందండి వాళ్ళు ఏం దాచిపెడుతున్నారు మీ పర్సన్ మీ నుంచి, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, అసలు ఇప్పుడు మీ గురించి ఇంకా ఏం ఫీల్ అవుతున్నారు.
ఓకే, యాక్చువల్గా ఈ పర్సన్కి మీతో లాంగ్ టర్మ్ ఉండాలని ఉంది. అంటే మీతో మళ్ళీ రిలేషన్ కంటిన్యూ చేసి లాంగ్ టర్మ్ కంటిన్యూ చేయాలని ఈ పర్సన్కి ఉంది. మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలి, అది కూడా లాంగ్ టర్మ్, లైఫ్ లాంగ్ ఉండాలని ఉంది. కానీ ఈ పర్సన్ అవాయిడ్ చేస్తున్నారు మిమ్మల్ని. ఎందుకు అవాయిడ్ చేస్తున్నారు, ఏం దాచిపెడుతున్నారు అంటే మీ మీద ఇష్టాన్ని వాళ్ళు దాచిపెడుతున్నారు. అంటే మీ మీద ఇష్టం ఉన్నా సరే మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు, అది రీజన్. అలా ఎందుకు అవాయిడ్ చేస్తున్నారు అంటే మ్యారేజ్ కమిట్మెంట్ మీరు అడిగితే కనుక వాళ్ళ ఫ్యామిలీ వల్ల వాళ్ళు మ్యారేజ్ కమిట్మెంట్ ఫ్యామిలీకి భయపడి మీకు ఇవ్వట్లేదు. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే మీకు మీ ఫ్యామిలీకి మధ్య third party issues గొడవలు జరిగాయి. సో కొంతమంది ఇన్వాల్వ్మెంట్ కనిపిస్తుంది, గొడవలు జరిగాయి. మ్యారీడ్ వాళ్ళైనా సరే ఎక్స్ట్రా రిలేషన్స్ కానీ మ్యారీడ్ వాళ్ళైనా అదర్ రిలేషన్స్లో ఉంటే కనుక, లేకపోతే ఫ్యామిలీ గొడవలు కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనుక అయితే కనుక వాటి మధ్య గొడవలు కూడా జరిగినాయండి. బాగా గొడవలు, కొంతమందికి ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్ ఉంది, కొంతమందికి ఓన్లీ మీ పర్సన్ మీరే గొడవ ఆడుకున్నట్టుగా కనిపిస్తుంది. ఏదేమైనా ఇక్కడ మీ పర్సన్ కొంత చీటింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. అంటే ఏంటి, ఈగో కనిపిస్తుంది, యాటిట్యూడ్ కనిపిస్తుంది, టోటల్గా ఫాల్ట్ మొత్తం మీ పర్సన్లోనే కనిపిస్తుంది ఇక్కడ. ఎందుకంటే ఈ రిలేషన్ ఇప్పుడు ఈ రకంగా సఫర్ అవ్వడానికి, ఈ రిలేషన్ ఇప్పుడు దూరంగా ఉండటానికి, నో కాంటాక్ట్ రావడానికి ఖచ్చితంగా మీ పర్సనే కారణం. కేవలం మీ పర్సనే. వాళ్ళ ఈగో వల్ల, యాటిట్యూడ్ వల్ల, వాళ్ళ భయం వల్ల, వాళ్ళ బలహీనత వల్ల, వాళ్ళ ధైర్యం లేకపోవడం వల్ల, వాళ్ళు మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోవడం వల్ల, సో మీ మధ్య జరిగిన గొడవల వల్ల, వాళ్ళకున్న సెల్ఫిష్ వల్ల, సెల్ఫిష్ తనం వల్ల, సో ఇన్ని రకాల ఫాల్ట్లు మీ పర్సన్లో అయితే ఉన్నాయి. సో అటువైపు ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తారు, ఇటువైపు థర్డ్ పార్టీకి ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. మీ మధ్య ఉన్న గొడవల వల్ల మీకు దూరంగా ఉన్నారు, ఈగో చూపిస్తారు, ప్రేమ ఉన్నా సరే దాచేస్తారు, పైకి ఏమో ఈగో యాటిట్యూడ్ చూపిస్తారు. మీరు ఎదురు పడుతున్నా మాట్లాడట్లేదు, ఇప్పుడు మీకు దూరంగా చాలా కాలం మాట్లాడకుండా ఉన్నారు. అంటే మిమ్మల్ని బ్లాక్ చేస్తున్నారు, మీరు ఏ నెంబర్ నుంచి చేసినా ఆ నెంబర్ని అవాయిడ్ చేస్తున్నారు, అన్నిట్లో బ్లాక్లో పెడుతున్నారు, బ్లాక్లో పెట్టకపోయినా మీతో సరిగా మాట్లాడట్లేదు, ఓవరాల్గా అవాయిడ్ చేస్తున్నారు. అండ్ ఇంకోటి, మీ మీద ఇష్టం ఉంది కానీ ఈగో యాటిట్యూడ్ చూపిస్తున్నారు. సో ఇక్కడ మీ రిలేషన్ గురించి ఇంట్లో తెలిసి గొడవలు కూడా అయి ఉండాలి. ఏదైనా సమ్ గొడవలు అయితే కనిపిస్తున్నాయి. యాక్చువల్గా ఈ సపరేషన్ కూడా వాళ్ళే తెచ్చారు సడన్గా. సో ఇప్పుడు ఈ సపరేషన్లో ఇంకా మీ పర్సన్కి మీ మీద ఫీలింగ్స్ ఉన్నాయా అంటే ఇంకా ఫీలింగ్స్ ఉన్నాయి, కానీ ఆ ఫీలింగ్స్నే వాళ్ళు దాచిపెడుతున్నారు. సో వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలి అనుకుంటున్నారు, యాక్షన్ తీసుకోవాలని చాలా బలంగా అనుకుంటున్నారండి. సో ఇంకా ఈ పర్సన్కి ఏంటంటే ఇప్పటి వరకు మీకు దూరంగా ఉండి నెలలు అవ్వచ్చు, వారాలు అవ్వచ్చు, రోజులు అవ్వచ్చు, చాలామందికి నెలలు అవ్వచ్చు, వారాలు కానీ రోజులు కానీ. కాబట్టి ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు మిమ్మల్ని ఫీల్ అవ్వడం స్టార్ట్ చేశారు. అంటే వాళ్ళ కోపం తగ్గింది. మీ పర్సన్ ఇప్పటి వరకు మీకు దూరంగా ఉంటే కనుక సిచ్యువేషన్స్ వల్ల ఇక మీదట మీ పర్సన్కి ఏంటంటే కొంత కోపం తగ్గింది. ఇప్పుడు మళ్ళీ మీ విషయంలో మళ్ళీ ఏం ఆలోచిస్తున్నారంటే మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మీతో కనెక్ట్ అవ్వాలి. కొంతమందికి చాలా రీసెంట్ కూడా అయి ఉండొచ్చు మ్యారేజ్, రీసెంట్ మ్యారేజ్ అయిన వాళ్ళు, అండ్ 1 ఇయర్ లోపు అయిన వాళ్ళు, 1 ఇయర్ అయిన వాళ్ళు, 2 ఇయర్స్ అయిన వాళ్ళు, రీసెంట్గా రిలేషన్లోకి వచ్చిన వాళ్ళు కూడా అయి ఉండాలి. చాలా కాలం నుంచి ఉన్నారు అండ్ రీసెంట్ కూడా అయి ఉన్నారు.
అంటే మీ పర్సన్కి మీ మీద చాలా ప్యాషన్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, ఫీలింగ్స్ ఉన్నాయి. సో మీ విషయంలో అయితే యాక్షన్ తీసుకోవాలి, రీయూనియన్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. సో రీయూనియన్ కనిపిస్తుంది. డెఫినెట్లీ ఈ పర్సన్కి మీ విషయంలో రీయూనియన్ చేయాలి అయితే అని ఉంది. సో అదేనండి వీళ్ళు దాచిపెట్టేది ఏంటంటే మీతో రీయూనియన్ చేయాలని ఉంది, అదే వీళ్ళు దాచిపెడుతున్నారు. డెఫినెట్లీ మీతో రీయూనియన్ కావాలనే విషయాన్ని వాళ్ళు దాచిపెడుతున్నారు. బట్ అది మీ మనసు విప్పి వాళ్ళు చెప్పట్లేదు. సో కానీ వీళ్ళకి రావాలనే ఉంది. సో వాళ్ళ నెక్స్ట్ స్టెప్ రీయూనియనే, అంటే మీ దగ్గరికి రావడమే. సో ఇక్కడ మీ మీద ప్యాషన్ కనిపిస్తుంది, మీ మీద ఇంట్రెస్ట్ కనిపిస్తుంది, వెయిటింగ్లో ఉన్నారు, మీతో న్యూ బిగినింగ్ చేయాలని ఉంది. సో మీ దగ్గరికి రావాలని ఉంది, ఒక చిన్న రీయూనియన్ అంటే మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలి, ఒక ఆఫర్ ఇవ్వాలి. ఆఫర్ కూడా ఏంటి అంటే చాలా స్లోగా ఉంది కానీ ఇస్తారండి. అది ఒక మళ్ళీ మీతోనే ఉంటానని చెప్తారు. బట్ ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలంటే మాత్రం కొంచెం ఆలోచిస్తారు. బట్ నీతో మాట్లాడతా కమిట్మెంట్ మాత్రం ఇవ్వకుండా ఉంటారు. బట్ కమిట్మెంట్ కూడా ఇచ్చేలా చూసుకోండి. ఎందుకంటే ఈ పర్సన్కి మీ మీద అట్రాక్షన్ ఉంది, ఇష్టం ఉంది, ఎమోషనల్ కనెక్షన్ ఉంది, ఫిజికల్ కనెక్షన్ ఉంది, ఇష్టం కూడా ఉంది. సో ఈ పర్సన్ ఇచ్చే ఛాన్సులు కూడా ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ పర్సన్ వెయిటింగ్లో ఉన్నారు. అది కూడా మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనలోనే ఉన్నారు. సో డెఫినెట్లీ కాకపోతే స్లోగా ఉన్నారు. సో ఎన్ని గొడవలున్నా, ఎన్ని ఈగో యాటిట్యూడ్లు చూపించినా ఈ పర్సన్కి కొంత టైం ఇస్తే ఈ పర్సన్ మీతో కలిసి ఉండడానికి రెడీగానే ఉన్నారు. కాకపోతే కొంచెం టైం తీసుకుంటున్నారు అంతే. డెఫినెట్లీ రీయూనియన్ కోరుకుంటున్నారు. ఈ పర్సన్ మీతో కలిసి ఉండటమే కోరుకుంటున్నారు. సో మీ యాక్షన్స్, మీ ఫీలింగ్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో మీకున్న ఇప్పుడు ఏకైక కోరిక అండ్ మీకున్న ఒకే ఒక కోరిక మీకు రీయూనియన్ అవ్వడం, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం. సో మీ పర్సన్తో లైఫ్ కంటిన్యూ చేయాలని మీరు రెమెడీస్ చేస్తున్నారు, tarot రీడర్స్ దగ్గర రీడింగ్స్ తీసుకుంటున్నారు, కొంతమంది ఆస్ట్రాలజీ ఇలాంటివి చాలా రెమెడీస్, స్పెల్లు ఇవన్నీ కూడా చేస్తున్నారు. సో కొంతమంది ఏంటంటే మీలో మీరే మీ పర్సన్ రావాలి అని కోరుకుంటున్నారు బలంగా, దైవాన్ని ప్రార్థించడం లేదా మనసులో గట్టిగా కోరుకోవడం. ఎక్కువగా మీకు రీయూనియన్ జరగాలి అని అయితే కోరుకుంటున్నారండి. ఈ బాధ, ఈ ఈ బాధ, ఈ నో కాంటాక్ట్ అంతా పోవాలి, మళ్ళీ న్యూ బిగినింగ్ జరగాలి, ఈ సపరేషన్ అంతా పోవాలి అని అయితే ఎదురు చూస్తున్నారు. మీరైతే చాలా బలంగా అనుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ కూడా ఆల్రెడీ ఫిక్స్ అయ్యారు. సో మీరు మీ పర్సన్కి అడిక్ట్ అయిపోయారు. అందుకే మీరు మీ రిలేషన్ నుంచి మీరు బయటికి రాలేకపోతున్నారు. చాలా ఈ పర్సన్ ఈ రిలేషన్ దూరం అయిపోతే మీరు చాలా అంటే చాలా భయంలో ఉన్నారు. ఈ రిలేషన్ ఎక్కడ పోతుందా అని భయంలో ఉన్నారు. సో ఈ రిలేషన్కి మీరు ఈ పర్సన్కి మీరు చాలా ఎడిక్ట్ అయిపోయారండి. అందుకే ఈ పర్సన్ ఎన్నిసార్లు రిజెక్ట్ చేస్తున్నా ఇంకా ఈ పర్సన్ మీరు ఇగ్నోర్ చేయలేకపోతున్నారు. ఆ పర్సన్ అవాయిడ్ చేసినట్టుగా మీరు చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఈ పర్సన్కి మీరు ఎడిక్ట్ అయిపోయారు, అంటే బాగా అలవాటు పడిపోయారు. సో ఈ రిలేషన్ పోతుందన్న భయం ఉంది మీకు. సో ఇప్పుడు మీరు ఈ భయంలో ఉన్నారు, ఈ రిలేషన్ ఎక్కడ పోతుందో అన్న భయంలో ఉన్నారు, ఈ పర్సన్ ఎక్కడ చేయి జారిపోతారేమోనన్న భయంలో ఉన్నారు. సో ఈ పర్సన్ చేయి జారిపోరు అంటే రిలేషన్ పోదు.
మళ్ళీ మీకు మీరు చాలా ఎందుకంటే కొంచెం ధైర్యంగా ఉంటున్నారు, ఈ రిలేషన్ ఎప్పటికైనా ముందుకెళ్తుంది అన్న ఆలోచన కూడా ఉంది. ఒక పక్క ధైర్యం ఉంది, కానీ ఒక పక్క భయం కూడా ఉందండి. సో ఇంకా మీరేం చేసేదేం లేక వస్తే వాళ్ళే రావాలి అనే ఇంటెన్షన్తో ఉన్నారు. బట్ మీ ప్రయత్నం కూడా మీరు ఆల్రెడీ చేశారు. ఈ పర్సన్ కాల్ చేయడం కానీ కన్విన్స్ చేయడం కానీ అన్నీ అయిపోయాయి. ఇక్కడ కోర్టు కేసులు, పోలీస్ కేసులు, గొడవలు పడిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు, డైవర్స్ కేసులు. సో మ్యారీడ్, ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు కూడా ఉన్నారు. సో ఈ పర్సన్కి మీకు దూరంగా ఉండడం చాలా కష్టం. ఎక్కువగా ఈ పర్సన్ గురించి మీరు స్పై చేస్తున్నారు. ఈ పర్సన్ ఏం చేస్తున్నారు వేరే వాళ్ళని కనుక్కోవడము, మీ రిలేటివ్స్ని కనుక్కోవడము, ఫ్రెండ్స్ని కనుక్కోవడము, ఈ పర్సన్ నెంబర్ తీసుకొని వేరే వేరే నెంబర్స్తో చేయడము, అండ్ వీళ్ళు ఇన్స్టాలో, వాట్సాప్లో ఇవన్నీ చెక్ చేయడము, ఇలాంటివన్నీ చేస్తున్నారు. మీ పర్సన్ని మీరు చాలా స్పై చేస్తూ రోజులో చాలాసార్లు స్పై చేస్తుంటారు మీ పర్సన్ గురించి. సో ఈ రిలేషన్లో డెఫినెట్లీ మీకు యాక్షన్ తీసుకోవాలని ఉంది, అంటే యాక్షన్ కూడా ట్రై చేస్తున్నారు. సో ఈ రిలేషన్లో మీరు రీయూనియన్ కోరుకున్న డెఫినెట్లీ మీకు రీయూనియన్ కావాలనే ఉంది. మీ పర్సన్ ఎప్పుడెప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నారండి. మ్యాక్సిమం మాత్రం చాలా చాలా ఎదురు చూస్తున్నారు మీ పర్సన్ ఎప్పుడెప్పుడు వస్తారా అని. అండ్ మీ పర్సన్ కూడా రావాలనుకుంటున్నారు, అది కూడా గుడ్ న్యూస్. ఎందుకంటే మీరు కోరుకుంటుందే రీయూనియన్. సో మీకు రీయూనియన్ కాబోతుంది. సో ఇంకో డబుల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. సో ఎనర్జీస్ ప్రకారం అంతా కూడా రీయూనియన్ కోరుకుంటున్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి రావాలి. సో చూద్దాం యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో మా వ్యూవర్స్కి రీయూనియన్ ఉందా చూడండి. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ 2 టైమ్స్ వచ్చింది, సారీ 3 టైమ్స్ వచ్చింది. సో డెఫినెట్లీ మీరు మీ పర్సన్ కాల్లో మాట్లాడుకుంటారు, రొమాన్స్ రాబోతుంది, మీకు మీ పర్సన్కి మధ్య కమ్యూనికేషన్ జరుగుతుంది. కాకపోతే కొంచెం టైం పడుతుంది, వెయిట్ చేయండి. అండ్ ఈ జూలై ఆగస్టులో చాలా మందికి రీయూనియన్ అవుతుంది, ఓకేనా? సో ఖచ్చితంగా రీయూనియన్ ఉంది, రొమాన్స్ ఉంది, మీ పర్సన్తో మీరు మాట్లాడబోతున్నారు కమింగ్ డేస్లో. సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో 222 పెట్టండి. మీకు కూడా 222, 555, 444, 333 ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి, ఓకేనా? సో ఇప్పుడైతే 222 అని పెట్టి క్లైమ్ చేసుకోండి. లైక్ చేయండి, పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ప్రతి వీడియో మీకు వస్తుంది. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.